హాయ్ అందరికీ, welcome to our channel YourStyleYourWish. So ఈరోజైతే నేను ఫ్యాన్సీ శారీస్ కాన్సెప్ట్లోకి వెళ్తున్నాను. సో మా సర్వీసెస్ మీకు ఏమైనా కావాలంటే షాపింగ్ అండ్ shipping మా నెంబర్కి అప్రోచ్ అవ్వండి. అండ్ మేమైతే ఆల్ సర్వీసెస్ మీకు ప్రొవైడ్ చేస్తాము, like sarees, jewelleries and return gifts, all services మీకు ప్రొవైడ్ చేస్తాము. అండ్ USA లో ఉండేవాళ్ళు, అబ్రాడ్లో ఉండే ఏ కంట్రీలో ఉన్న వాళ్ళకైనా మేము ఈ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాము. అండ్ ఇండియాలో ఉండే వాళ్ళకి కూడా ఈ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాము. సో ఈరోజు అయితే నేను ఫ్యాన్సీ శారీస్ మీకు చూపించబోతున్నాను. ఈ షాప్లో అయితే మనకి హోల్సేల్ అండ్ రీటైల్ షాప్ ఇది. సో ఇక్కడైతే మనకి ఆల్ ఫ్యాన్సీ శారీస్ available అండి. అండ్ ఇది వచ్చేసి స్పేస్ సిల్క్ శారీస్ అండి. సో ఇవైతే మనకి దీనిలో డార్క్ కలర్స్ అయితే available ఉన్నాయి. సో ఇదే డిజైన్లో మనకి మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి బోర్డర్ వచ్చేసి ఈ మిర్రర్ డిజైన్ వచ్చింది అండ్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. సో నైట్ పార్టీస్కి అయితే చాలా బాగుంటాయి. దీనిలో చాలా బ్రైట్ కలర్స్ అయితే available ఉన్నాయండి. అలాగే ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ ఉన్నాయి. అలాగే చాలామందికి డౌట్స్ ఉంటాయన్నమాట, ఈ సర్వీసెస్ చేసినందుకు మీరు ఏం తీసుకుంటారు, అలాగా డౌట్స్ ఉంటాయి. సో మేమైతే పర్ అవర్కి ఇంత, పర్ డేకి ఇంత, డేని బేస్ చేసుకొని అవర్స్ని బేస్ చేసుకొని ఛార్జ్ చేస్తాము. జెన్యూన్గా మీకు ప్రైజెస్, ఎగ్జాక్ట్ ప్రైజెస్ ఎంత ఉందో మేము క్లియర్గా వీడియో కాల్లో లేకపోతే ఆడియో కాల్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఈచ్ అండ్ ఎవ్రీ కాస్ట్ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు మేము ఇంకా బార్గెన్ కూడా చేస్తాము కావాలంటే. అలాగే మీకు నచ్చిన షాప్స్ ఏమైనా ఉంటే అక్కడికి వెళ్ళి మీరు అవి సెలెక్ట్ చేయండి, శారీస్ తీసుకోండి, అలాగే డ్రెస్సెస్ తీసుకోండి అలా చెప్పినా కానీ మేము అక్కడికి వెళ్ళి ఎగ్జాక్ట్గా ఆ షాప్కి వెళ్ళి మేము షాపింగ్ చేసి మీకు షిప్ చేస్తాము. అలాగే ఇంకా బర్త్డే పార్టీస్ సర్ప్రైజెస్ చేయమన్నా చేస్తాము. అంటే అబ్రాడ్లో ఉన్న వేరే ఎక్కడైనా అదర్ స్టేట్స్లో ఉన్న వాళ్ళ కోసం, వాళ్ళ పేరెంట్స్ ఇక్కడున్న, వాళ్ళ ఫ్రెండ్స్ ఇక్కడున్న వాళ్ళ కోసం మేము మీరు ఏది తీసుకెళ్ళి సర్ప్రైజ్ చేయమన్నా మేము తీసుకెళ్ళి బర్త్డే సర్ప్రైజ్ ఇస్తాము. సో మా సర్వీసెస్ మీకు ఏమి కావాలన్నా సరే మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా నేను gold shopping and dresses designs చేసి బొటిక్కి వెళ్ళి మీకు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మీ మెజర్మెంట్స్ తీసుకొని అలా ఫ్యాబ్రిక్స్ తీసుకొని డిజైన్ చేయించి మీకు కొరియర్ చేస్తాము. అలాగే నేను చేయించిన వీడియోస్ కూడా యూట్యూబ్లో ఉన్నాయి. సో మీరు మా యూట్యూబ్ ఛానల్ లింక్ క్లిక్ చేసి క్లియర్గా వీడియోస్ అన్నీ చూడండి. అండ్ మీరు ఈ వీడియోలోకి వచ్చేస్తే ఈ ఫ్యాన్సీ శారీ అయితే మనకి టిష్యూ క్రష్డ్ శారీ అండి. దీనిపైన ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది ఇలాగ బార్డర్కి. అండ్ టోటల్ శారీ అయితే బుటీస్ వచ్చాయి. సో పేస్టల్ కలర్స్లో చాలా బాగున్నాయండి. అండ్ మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి ఈచ్ అండ్ ఎవ్రీ ఈ శారీలో. ఇక్కడ ఇది హోల్సేల్ అండ్ రిటైల్ షాప్ కూడా. సో అండ్ ఇక్కడ ఈ శారీ అయితే మనకి బనారస్ శారీ అండి. చాలా తక్కువ బడ్జెట్లో మీకు 1500, 2000 ఆ రేంజ్లో అయితే మీకు ఇక్కడ శారీస్ దొరుకుతాయండి. అలాగే 1100, 1500, 1000 రేంజ్లో కూడా ఉన్నాయి. అలాగే ఇంకా శారీ బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు ఈ షాప్కి వెళ్ళి మనకి బల్క్లో శారీస్ తీసుకొని బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చండి. ఇక్కడ 5,000, 10,000 కూడా మనకి శారీస్ అయితే మనం పర్చేస్ చేసుకొని హోల్సేల్గా, రీటైల్గా మనం చేసుకోవచ్చు బిజినెస్. సో ఇక్కడ చూస్తున్న ఈ శారీ అయితే టిష్యూ శారీ అండి. ఆల్ ఓవర్ మనకి కంప్యూటర్ వర్క్ వచ్చింది. అలాగే మనకి ఇక్కడ మంచి పిస్తా గ్రీన్లో అయితే ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందండి. అండ్ బార్డర్ కూడా ఉంది. ఇట్లా మనకి నైట్ పార్టీస్కి అయితే చాలా బాగుంటుంది పేస్టల్ కలరు. అలాగే 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా నేను పర్చేస్ చేసి ఈ క్లయింట్ కోసం సెండ్ చేసిన ఆ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేశాను. సో మీరు క్లియర్గా మా యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి. అండ్ జెన్యూన్గా నేను ఈ సర్వీసెస్ చేస్తానండి. మీరు ఏ టైంలో వీడియో కాల్లో available ఉంటారో ఆ టైంకి మేము ఏ షాప్కి వెళ్ళమంటే ఆ షాప్కి వెళ్ళి మేము పర్చేస్ చేసి మీకు కొరియర్ చేస్తాము. సో ఇక్కడ చూస్తున్న ఈ శారీ అయితే పిస్తా గ్రీన్ కలర్ చాలా బాగుందండి. అండ్ ఇది రెడ్ కలర్ వచ్చేసి మనకి లేస్ వచ్చేసింది బార్డరు. నేను ఏ షాపింగ్ చేసినా ఆ వీడియో మీకు క్లియర్గా పోస్ట్ చేస్తానండి. యూట్యూబ్ షార్ట్ అండ్ లాంగ్ వీడియోస్లో కూడా పోస్ట్ చేస్తాను. ఇన్ కేస్ లాంగ్ వీడియో కుదరకపోయినా షార్ట్ వీడియో అయినా పోస్ట్ చేస్తాను. ఎందుకంటే నేను చేసే సర్వీసెస్ ఏంటో మీకు తెలియాలి కాబట్టి నేను క్లియర్గా ఏ వీడియో అయినా చేసి మీకు పెడతాను. ఇంకా మీకు వీడియో కాల్లో కలర్స్ అర్థం కాకపోయినా మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ క్వాలిటీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. Thank you so much for watching the video and subscribe to my channel for more content videos. Thank you so much for your love and support. Thank you.